Welcome to RPTV news. ఈరోజు మనం గుంటూరుపల్లి అనే గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో ఉప సర్పంచ్ గారు మనతో ఉన్నారు. ఈ సంవత్సరంలో పోటీ చేసి గెలిచిన ఉప సర్పంచ్ గారు ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం అండి, బాగున్నానమ్మా. నా పేరు దండ నరేష్ అమ్మ. మాది గుంటూరుపల్లి గ్రామం, సంగెం మండలం, వరంగల్ జిల్లా. నేను రీసెంట్గా జరిగిన రెండవ దశ ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా 1వ నెంబర్ నుంచి 1వ వార్డు నుంచి పోటీ చేసి వార్డు నెంబర్గా గెలిచి ఉప సర్పంచ్గా ఎన్నికయ్యానండి.
ఓకే సార్, ఈ సంవత్సరంలో గెలిచారు కదా సార్, మీ మనసులో మాట ఏం చెప్పాలనుకుంటున్నారు?
గత 2 సంవత్సరాల క్రితం రేవంత్ అన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్థానిక సంస్థలు ఎన్నికల్లో భాగంగా మేము రేవంత్ అన్న ఫోటో పెట్టుకొని వాడవాడన వీధి వీధిగా ప్రచారానికి వెళ్ళంగా ప్రజలు మమ్మల్ని బ్రహ్మరథం పట్టి క్లీన్ స్వీప్ దిశగా గ్రామాలన్నీ కైవసం చేసుకొని కాంగ్రెస్ సర్పంచ్ మరియు వార్డు నెంబర్లు అన్నీ క్లీన్ స్వీప్ దిశగా చేసుకోవడం జరిగింది. మా గ్రామంలో 8 వార్డులు ఉన్నాయండి. అందులో 5 వార్డులు కాంగ్రెస్ కైవసం చేసుకున్నాము. మరియు సర్పంచ్ కూడా చాలా భారీ మెజార్టీతోటి గెలవడం జరిగింది. మేము రేవంత్ అన్న పథకాలు మమ్మల్ని ఫ్రీ బస్ అయితేనేమి, 500 బోనస్ అయితేనేమి, రేషన్ సన్న బియ్యం, 2 లక్షల రుణమాఫీ, కరెంటు 200 యూనిట్ వరకు ఫ్రీ పథకాలు, రేవంత్ అన్న పథకాలన్నీ ప్రజల్లోకి భారీగా వెళ్ళినాయి. ఆ పథకాలు మరియు రేవంత్ అన్న ఫోటో మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించసాగింది. రేవంత్ అన్న అడుగుజాడల్లో మేము నడుస్తూ మా గ్రామాన్ని తీర్చిదిద్దుదామని, మాకు చాలా గ్రామం మీద అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. వాటి మీద మాకు మంచి ఆలోచనలు కూడా ఉన్నాయి. ఆ అంశాలలో భాగంగా ప్రతీ నెల 8వ తారీఖు కానీ 15వ తారీఖు కానీ గ్రామ సభ ఏర్పరచుకుంటూ ప్రతి వార్డుకి అందరం సర్పంచ్ మరియు 8 వార్డు నెంబర్లు అందరం కలియదిరిగి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకొని వాళ్ళు గ్రామ సభకు వచ్చే పని లేకుండానే మేమే గ్రామస్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని అవి అన్నిటి పరిష్కరించే దిశగా ఇలా రేవంత్ అన్న అడుగుజాడల్లో నడుస్తున్నామండి.
ఓకే సార్, మీకు ఓటేసి గెలిపించిన ప్రజల కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలు ఇలా రేవంత్ అన్నని చూసి మరియు కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిన పథకాలను మరియు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు మాకు చేస్తున్న అభివృద్ధి పనులను మా దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని బ్రహ్మరథం పట్టడం జరిగింది.
సార్, మీ గ్రామంలో సర్పంచ్ కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా గ్రామం సర్పంచ్ గారు కొత్తగా అంటే గత 30 సంవత్సరాలుగా వాళ్ళ ఫ్యామిలీ కాంగ్రెస్ కుటుంబానికి పనిచేస్తూ ఉన్నది. అటు దిశలో సర్పంచ్ గారిని ఎమ్మెల్యే గారు సూచించడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థిగా శ్రీకాంత్ కందిమల్లని ప్రతిపాదించడం జరిగింది. నన్ను వార్డు సభ్యునిగా పోటీ చేయమని ఎమ్మెల్యే గారు సూచించడం జరిగింది. అట్టి భాగంలో 5 వార్డులు గెలుచుకొని నేను ఉప సర్పంచ్గా, శ్రీకాంత్ గారు సర్పంచ్గా గెలవడం జరిగింది. మా సర్పంచ్ గారు ఆయనకి రాజకీయ అనుభవం బాగానే ఉంది. గ్రామంలో ఉన్న సమస్యల మీద కూడా అవగాహన ఉంది. అట్టి సమస్యలన్నీ <clears throat> పూర్తిగా పరిష్కరిస్తాడు అని అతనికి నా వంతుగా నేను కూడా సహాయం చేస్తానని హామీ ఇస్తున్నాను. శ్రీకాంత్ గారి మీద పూర్తి నమ్మకంతో మా ప్రజలు ఓట్లు వేసి భారీ మెజార్టీతో తనని గెలిపించినారు.
ఓకే సార్, మీ గ్రామంలో ఇంకా ఎలాంటి డెవలప్మెంట్ ఆగిపోయింది, ఇప్పుడు ఏం డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు?
గత 20 సంవత్సరాలుగా మా ఊర్లో ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవండి. గత టీడీపీ గవర్నమెంట్ 20 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు వేసిన రోడ్లు మరియు బడి పారి కూడా, మరియు అప్పుడున్న వాటర్ ట్యాంకు శిథిలావస్థలో చేరుకొని ఉన్నది. ఇప్పుడు వాటర్ ట్యాంక్ అవసరం ఉన్నది. మాకు జంగాల కాలనీకి ఒక చిన్న మినీ వాటర్ ట్యాంక్ కట్టించేది ఉందండి. వాళ్ళకి మాకు రెండు ఎస్సీ కాలనీలు ఉన్నాయి. ఒకటి బుడగ జంగాల కాలనీ మరియు నల్లకుంట. ఆ రెండు గ్రామాలలో కమ్యూనిటీ హాల్స్ ఇంతవరకు ఏం లేవు. అక్కడ పారిశుద్ధ సమస్య, మంచినీటి సరఫరా ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. మరియు డ్రైనేజీ సమస్యలు చాలా ఉన్నాయి. కరెంట్ లైన్స్ కూడా ఉన్నాయి. ఇంకా కూడా పల్లెల్లో ఎటువంటి అభివృద్ధి లేకనే ఇవాళ గత బీఆర్ఎస్ గవర్నమెంట్ని ప్రజలు ఓడించి మమ్మల్ని కాంగ్రెస్ని గెలిపించి ఉన్నారు. మా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు మరియు మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి సూచనల మేరకు మేము గ్రామాన్ని సంపూర్ణంగా పూర్తి దిశ అభివృద్ధి దిశగా మేము ముందుకు తీసుకెళ్తున్నామని ప్రజలందరికీ మేము మా గుంటూరుపల్లి గ్రామస్తులకు హామీ ఇస్తున్నాము.
మీ ఎమ్మెల్యే కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా ఎమ్మెల్యే గారు సుదీర్ఘ రాజకీయ అనుభవజ్ఞులు. గతంలో 3 సార్లు గెలిచి నర్సంపేటకు శాసనసభ్యులుగా సుదీర్ఘంగా అనుభవం కలిగిన ఎమ్మెల్యే గారు. మరియు వరంగల్ నుంచి కూడా వరంగల్ వెస్ట్ నందు పోయినసారి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ యొక్క రేవంత్ రెడ్డి గారి మేనిఫెస్టో వాటిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ గవర్నమెంట్లో చేరిన 3 నెలల్లోకే గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. మరియు ఎమ్మెల్యే గారు కూడా పరకాల నుంచి గెలిచి ఉన్నారు. తను సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన రాజకీయ ఉద్దండులు. మమ్మల్ని అందరినీ ఆయనకున్న రాజకీయ అనుభవంతో మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకువెళ్తూ సరైన సూచనలు చేస్తూ మీరు చేయాల్సిన పనులు అవన్నీ ముందే చెప్తూ మమ్మల్ని సరైన దిశగా మమ్మల్ని పంపిస్తూ మా గ్రామంలో మామునూరు ఎయిర్పోర్ట్ కూడా పోతూ ఉన్నది. 253 ఎకరాల భూమి పోతుంటే అట్టి క్రమంలో గత గవర్నమెంట్ చాలా దుర్మార్గంగా ఆలోచించి ప్రజలతోని ఎటువంటి కూర్చొని మాట్లాడకుండా ఏం చేయకుండా వాళ్ళకి భూమి కింద భూమి కట్టిస్తామని వాళ్లకు పశువులకు సంబంధించిన యూనివర్సిటీ ల్యాండ్స్ కేటాయించడం జరిగింది. అది చాలా ఇబ్బందికరమైన భూమి. అది సేద్యానికి ఎటువంటిది పనిచేయదు. ఆ భూమికి దారులు కూడా సరిగా లేవు. దీని మీద ఎమ్మెల్యే గారి దృష్టికి మేము తీసుకుపోగా ఎమ్మెల్యే గారు దగ్గరుండి మాట్లాడి మాకు మా ఊర్లో ఒక ఎకరానికి 6 లక్షలు మాత్రమే గవర్నమెంట్ ధర ఉన్నదండి. అట్టి దాన్ని కూర్చొని కలెక్టర్ గారితో మాట్లాడి ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి అట్టి ఎకరానికి 1,20,00,000 ఇవాళ వచ్చే విధంగా చేసి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి సమస్యలు లేకుండా తనే పరిష్కరించి కలెక్టర్ గారిని మరియు ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని పూర్తిగా తొందరగా ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ అయ్యేటట్టు చేసి మా గ్రామాన్ని ముందుకు ఉంచారండి. ఎమ్మెల్యే గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఓకే సార్, మీ పాలకవర్గం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
పాలకవర్గం వచ్చేసి చాలా బాగానే ఉందండి. కాకపోతే కొంచెం అనిశ్చితి ఏర్పడింది. ఈ సర్పంచ్ ఎన్నికలు అనేటివి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి బీసీ కులగణన అని చెప్పి చాలా ఒక ఉద్యమంలాగా చేపట్టి రాహుల్ గాంధీ పిలుపు మేరకు తెలంగాణలో దాని మీద చాలా 42% కేటాయించాలని ముందుకు తీసుకువెళ్ళగా కోర్టులో సరైన అది రాక ఇవాళ ఎన్నికలు సడన్గా పెట్టి 3,000 కోట్లు నష్టపోతున్నాం అన్న దిశగా ముందస్తుగా ఎన్నికలు పెట్టడం జరిగినది. అయినా కూడా ప్రజలు మమ్మల్ని విశ్వసించి మాకు ఓట్లేసి మమ్మల్ని గెలిపించి ఉన్నారు.
Okay sir, last and final మా ఛానల్ ద్వారా ఎవరికైనా మనం చెప్పాలనుకుంటున్నారా?
ప్రజలకు ఎటువంటి డౌట్ లేకుండా సంపూర్ణంగా మా గ్రామాన్ని తీర్చిదిద్దుతాం. అలాగే ప్రభుత్వం కూడా అందరూ మద్దతు పలుకుతూ ప్రభుత్వ పథకాలను అందరూ చూసుకుంటూ జరుగుతున్న అభివృద్ధిని గుర్తించి మాకు సహకరించి మాతోని మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా నిర్భయంగా మా వద్దకు వచ్చి చెప్పి అట్టి సమస్యలన్నీ పరిష్కరించుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం.
సో ఇదండి ఈరోజు ఇంటర్వ్యూ. చూస్తుండండి RPTV news. Thank you.